నా పేరు ఆకుల వెంకట నాగసాయి మనస్వి. నేను ఎస్ఎస్సి బోర్డ్ ఎగ్జామ్స్లో five ninety nine out of six hundred score చేశాను. నేను నారాయణ స్కూల్ నూజివీడు బ్రాంచ్లో చదువుకున్నాను. ఈ ఫైవ్ నైంటీ నైన్ స్కోర్ చేయడంలో నాకు నా పేరెంట్స్ ఇంకా నా టీచర్స్ చాలా హెల్ప్ చేశారు. నారాయణ యొక్క ప్రోగ్రామ్ అనేది ఎంత ఎక్సలెంట్గా ఉందంటే, నాకు ఈ ఫైవ్ నైంటీ నైన్ రావడానికి వాళ్ళు పెట్టిన exams, D P T exams and pre final exams అన్నీ నాకు చాలా హెల్ప్ చేశాయి. మాకు మైక్రో షెడ్యూల్ ప్రకారం అన్నీ సెప్టెంబర్ కల్లా సిలబస్ మొత్తం కంప్లీట్ చేశారు. ఇంకా అప్పటి నుంచి మాకు డిపిటీ ఎగ్జామ్స్ పెట్టి మమ్మల్ని ట్రైనప్ చేశారు. ఇంకా దానికి ప్రీ ఫైనల్ ఎగ్జామ్స్ కూడా పెట్టారు. దానివల్ల పబ్లిక్ ఎగ్జామ్ మోడల్ ఎలా ఉంటుంది అన్నది కూడా మాకు మొత్తం అర్థం చేసుకోగలిగాము. ఇంకా ఆ స్టేజ్ why స్టేజ్గా ఇంప్రూవ్ అవ్వగలిగాము. ప్రతి స్టెప్లో నారాయణ వాళ్ళు మాకు ఎంతో హెల్ప్ చేశారు. ఇంకా షర్ని మ్యామ్ చెప్పిన సఫలత కా రాస్తా కూడా మాకు ఎంతో హెల్ప్ అయింది, మోటివేషన్గా ఉంది. ఇంకా మా కోఆర్డినేటర్ సార్, ప్రిన్సిపల్ సార్ అందరూ కూడా చాలా టీం వర్క్ చేసి మాకు ఈ ఈరోజు ఈ రిజల్ట్ రావడానికి చాలా హెల్ప్ చేశారు. వాళ్ళందరికీ వన్స్ అగైన్ thanks చెప్తున్నాను.
ఏపీ టెన్త్ రిజల్ట్స్ అండి మొన్న రిలీజ్ చేశారు and all the top students are here along with me. We're extremely happy about the results అండి. So I would like to congratulate each and every person. ఒక స్టూడెంట్స్ మాత్రమే కాదు, parents, staff, non academic, academic, entire Narayana Group and the parents. ఎందుకంటే ఖచ్చితంగా పేరెంట్స్ సపోర్ట్ లేకపోతే డెఫినెట్లీ ఈ result is not possible today. Five ninety nine marks వచ్చాయండి. ఫైవ్ నైంటీ నైన్ మార్క్స్ తీసుకుంటే టెన్త్ ఎగ్జామినేషన్ ఏపీ ఎగ్జామినేషన్స్లో వన్ ఉంది స్టేట్లో, ఆ ఏపీ స్టేట్ బోర్డ్లోనే ఒకటి ఉంది, అది that is by the Narayana Group అండి. We're extremely happy. Five ninety nine మాత్రమే కాదు, మీరు సెకండ్ మార్క్ తీసుకోండి, థర్డ్ మార్క్ తీసుకోండి, ఫోర్త్ మార్క్ తీసుకోండి, ఫిఫ్త్ మార్క్ తీసుకోండి, సిక్స్త్ మార్క్ తీసుకోండి, మీరు ఏ రేంజెస్లో తీసుకున్నా we have got extraordinary results అండి. మీరు ఫైవ్ నైంటీ అబౌవ్ తీసుకున్నా, ఫైవ్ ఎయిటీ అబౌవ్ తీసుకున్నా, n number of ranges, Narayana Group once again did it. We got the best results in the tenth A P examinations అండి. మీరు ఓవరాల్గా తీసుకుంటే కూడా Sixty four percent of our branches have got hundred percent అండి. అండ్ మీరు నారాయణ గ్రూప్ పాస్ పర్సంటేజ్ తీసుకున్న it's ninety nine percent అండి. Five ninety nine mark is by Manasvi అండి. She right here. తను నూజివీడ్ నుంచి వచ్చింది. సో నారాయణ గ్రూప్ అంటే ఓన్లీ మెట్రోపాలిటన్ సిటీస్ నుంచే కాదండి, ఓన్లీ హైదరాబాద్, ముంబై, ఢిల్లీ, కోల్కతా నుంచే కాదు. ఖచ్చితంగా ప్రతి ఒక్క ఊరి నుంచి ఎక్కడైతే నారాయణ ఉందో అక్కడి నుంచి మాకు రిజల్ట్స్ వస్తాయండి. మీరు మా బెస్ట్ యావరేజ్ మార్క్ తీసుకున్న it's five one one అండి. ప్రతి ఒక్క బ్రాంచ్ నుంచి we have got the best average as five one one. Last ఇయర్తో compare చేస్తే నైన్టీన్ మార్క్స్ పెరిగాయండి. And we're extremely happy and proud to say that we have the highest pass percentage in the state. And ఏ ఇతర ఇన్స్టిట్యూషన్కి కూడా నారాయణకి వచ్చినంత కాంట్రిబ్యూషన్, మీరు ఫస్ట్ ర్యాంక్ తీసుకోండి, ఎన్ నెంబర్ ఆఫ్ రేంజెస్ తీసుకున్నా, హైయెస్ట్ పాస్ పర్సంటేజ్ తీసుకున్నా, ఇంత కాంట్రిబ్యూషన్ లేదండి. So we're extremely happy. So huge round of applause to everyone. మీరందరూ అడగచ్చు, ఇంత గొప్ప రిజల్ట్ ఎలా వస్తుంది? వన్ ఇయర్ కాదు, టూ ఇయర్స్ కాదు, forty three years of academic excellence ఉందండి. సో మా మైక్రో షెడ్యూల్ నుంచి మా ప్లానింగ్ అవ్వచ్చు, లేకపోతే హ్యాండ్ హోల్డింగ్ అవ్వచ్చు. స్టూడెంట్ నారాయణలో జాయిన్ అయినప్పుడు ఖచ్చితంగా వాళ్ళకి మెంటల్ స్టెబిలిటీ అవసరం అండి. ఎస్పెషలీ కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్కి ప్రిపేర్ అవ్వాలంటే హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకి మోరల్ బూస్టప్ అవ్వాలి. అండ్ అదేవిధంగా వాళ్ళకి మెంటల్ మైండ్ సెట్ బాగుండాలి. సో ఆ టీచర్స్ యాక్ట్ యాజ్ పేరెంట్స్. ఎప్పుడైతే టీచర్స్ పేరెంట్స్గా యాక్ట్ చేస్తారో వాళ్ళకి proper hand holding, proper support ఉంటుంది. వాళ్ళకి మెంటల్ స్ట్రెస్ లెవెల్స్ కూడా తగ్గించేటట్టు we have n number of activities అండి. దిశాని we have counselling also. So overall ఎప్పుడైతే చైల్డ్ డెవలప్ అవుతాడో ఆ స్ట్రెస్ తగ్గిపోయి child can write n number of examinations అండి. సో ఈ రోజు ఈ టెన్త్ ఏపీ రిజల్ట్స్ వచ్చాయి. So this proves that Narayana is not only into competitive track. మాకు ఖచ్చితంగా ఐఐటి వస్తాయి, నీట్ వస్తాయి, n number of competitive examination best results వస్తాయి. కానీ మెయిన్గా foundation, tenth is the key foundation. We believe that, Narayana Group believes that ఎప్పుడైతే ఫౌండేషన్ స్ట్రాంగ్గా ఉంటుందో, నాలెడ్జ్ చైల్డ్కి బాగా వచ్చిందో, టీచర్ బాగా సబ్జెక్ట్ ఎక్స్ప్లెయిన్ చేస్తారో, ఖచ్చితంగా student n number of examination, A examination అన్నా పెట్టండి వరల్డ్లో, చాలా బాగా, చాలా అద్భుతంగా స్ట్రెస్ ఫ్రీగా బాగా రాస్తారండి. And today we prove that. So చాలా మంది పేరెంట్స్ అడుగుతూ ఉంటారు, అండ్ చాలా మంది అవుట్ సైడ్ వాళ్ళు కూడా నారాయణ అంటే ఓన్లీ ఆ టాప్ వాళ్ళని పట్టించుకుంటారని. కానీ నిజంగా టాప్ వాళ్ళనే పట్టించుకుంటే ఈ రోజు ఈ మార్క్స్ రావండి. So we got the best result. ఈ ఇయర్ స్టార్ట్ అయిన ప్రతి ఒక్క రిజల్ట్స్, అది ఇంటర్మీడియట్ రిజల్ట్స్ అవ్వచ్చు, మెయిన్స్ అవ్వచ్చు, we have the best results. I would like to congratulate once again, and we're looking eagerly forward to n number of results. So Telangana tenth results కూడా ఈరోజు రిలీజ్ అయ్యాయండి. We just got to know, and definitely once again twelve point two percent వచ్చింది టెన్ బై టెన్స్ తీసుకుంటే లాస్ట్ ఇయర్ కన్నా.
దేశానికి సేవ చేయాలనుకుంటున్నారా? మీ పేరు చివర ఐఏఎస్, ఐపీఎస్, ఐఆర్ఎస్, ఐఎఫ్ఎస్ అని సగర్వంగా పిలిపించుకోవాలనుకుంటున్నారా? నారాయణ ఐఏఎస్ అకాడమీ ఇంటర్ మరియు డిగ్రీతో పాటే ఇంటిగ్రేటెడ్ సివిల్స్ కోచింగ్ ను అందిస్తోంది. అనుభవజ్ఞులైన are and D team నేతృత్వంలో daily news paper analysis, navigator monthly journal, question papers, materials, updated schedules, online mentoring వంటి వినూత్న విధానాలతో ఎప్పటికప్పుడు విద్యార్థులకు సమగ్ర సమాచారాన్ని అందిస్తుంది. అంతేకాకుండా విద్యార్థుల్లో చైతన్యం కలిగించడం కోసం ఉన్నత స్థాయి వ్యక్తులతో ముఖాముఖి కార్యక్రమాలను నిర్వహిస్తోంది నారాయణ. అపార అనుభవం కలిగిన అధ్యాపక బృందం, విశాలమైన ఏసీ తరగతి గదులు మరియు ఏసీ వసతి సౌకర్యం, ఆధునిక కంప్యూటర్ ల్యాబ్స్, లైబ్రరీ, విశాలమైన క్రీడా ప్రాంగణం, యోగా మరియు జిమ్ సౌకర్యాలతో విద్యార్థుల సర్వతోముఖాభివృద్ధికి రాచబాటలు వేస్తోంది నారాయణ ఐఏఎస్ అకాడమీ. అడ్మిషన్ల కొరకు సంప్రదించండి.